హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం టమోటా రైస్ చేయబోతున్నామండి. చాలా బాగుంటుంది టమోటా రైస్. చాలా విధాలుగా చేస్తారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఇలా నేను చేసే విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా కూడా ఇష్టంగా తింటారు. మార్నింగ్ లంచ్ బాక్స్కైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో దీని ప్రాసెస్ అంతా స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ నిండా రైస్ తీసుకునేసి దీన్ని ఒక 2 సార్లు కడుక్కునేయాలండి. ఇవి మనకి కడిగేసి నానబెడితే మనం టమోటాలన్నీ కట్ చేసుకునే లోపల ఇవి కొంతసేపు నానతాయి కదా. ఇట్లా కడుక్కునేసి కొద్దిగా వాటర్ వేసుకునేసి పక్కన పెట్టుకునేద్దాం. ఈ లోపల మనం మిక్సీ జార్లోకి ఒక 2 మీడియం సైజు టమోటాలండి ఇవి ఇలా సన్నగా కట్ చేసి వేసుకునేసి, అలానే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకునేద్దాం. అలానే కొద్దిగా అల్లం అండి, అల్లం కూడా ఇట్లా వేసుకునేసి ఒక 10-15 తెల్లబాయలు ఇట్లా పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చెక్క, అలానే ఒక 3-4 లవంగాలు వేసుకునేసి, ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ సోంపు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకునేసి, ఒక్క కొద్దిగా వాటర్ వేసుకునేసి దీన్ని నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇట్లా పేస్ట్ లాగా చేసినాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునేద్దాం. నెయ్యి వేసుకునేస్తే చాలా బాగుంటుందండి రైస్కి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మొత్తం నూనెతో కూడా చేసుకోవచ్చు. ఇలా 2 స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత ఒక 3 స్పూన్లు నూనె వేసుకునేసి, ఇప్పుడు ఇందులో మనం బిర్యానీ ఆకులు 2, ఒక 3 లవంగాలు, 3 యాలకులు, ఒక స్టార్ ఫ్లవరు, కొద్దిగా చెక్క వేసుకునేద్దాం. వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా కలుపుకునేద్దామండి. ఈ బిర్యానీ ఆకు కొంచెం తుంచి వేసుకునేసి ఇట్లా బాగా ఒకసారి కలబెట్టుకునేసి, ఇప్పుడు ఇందులో ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా సన్న సన్న ముక్కలుగా వేసుకునేసి ఇప్పుడు ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకునేద్దాం. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది మనకి కొంచెం ఫ్రై అవ్వాలండి, మరీ ఎక్కువగా కాకుండా ఉల్లిపాయలో పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. మనకి ఇది కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇలా మనకి కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకునేసి వేసుకునేద్దాము. బాగా కడుక్కునేసి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకునేసి ఇవి కూడా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పుదీనా కొత్తిమీర ఇలా నూనెలో ఫ్రై చేస్తే బాగుంటుందండి టమోటా రైస్ అనేది. దీన్ని ఒక్క నిమిషం ఇలానే కలుపుకున్నామంటే ఇది కొంచెం మనకి మగ్గుతుంది కదా, అప్పుడు మనము మిక్సీ వేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ అంతా వేసుకోవాలి. మనకి ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం టమోటా పేస్ట్ కూడా వేసుకునేసి ఈ టమోటా పేస్ట్ అనేది మనకి బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఇంత గ్రేవీ కాకుండా ఇది బాగా దగ్గర పడేంత వరకు మనం కలబెట్టుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు చూసుకుంటూ కలబెట్టుకుంటూ ఉన్నామంటే మనకి ఇది కొంచెం చిక్కబడిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ కొద్దిగా చిక్కబడిపోయిందండి. ఇది ఇంకా కొంచెం గట్టిగా అవ్వాలి. ఇంకొకసారి ఒక 2 నిమిషాలు ఇలానే కలబెట్టుకున్నామంటే ఇది గట్టిపడిపోతుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది మనకి.
ఇలా వస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 మీడియం సైజు టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకునేద్దాం. 2 టమోటాలు రుబ్బుకున్నాం కదా, అలానే 2 టమోటాలు ఇలా వేసుకోవాలండి. అప్పుడే టమోటా రైస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మిరప్పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక చిటికెడు పసుపు వేసుకునేసి ఈ టమోటా అనేది కొంచెం మగ్గేంత వరకు మంట మీడియంలో పెట్టుకునేసి దీన్ని బాగా మగ్గించుకునేస్తే సరిపోతుంది. మనకి ఇదేం మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి. టమోటా అనేది రైస్లో కనపడతా తగలుతూ ఉంటే చాలా బాగుంటుంది తినేకి. ఇట్లా మొత్తం కలబెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో చూసుకుంటూ ఒక 2 నిమిషాలు దీన్ని మగ్గించుకునేస్తే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత అండి ఇది ఇట్లా వచ్చింది కదా, ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1.75 గ్లాసు నీళ్లు వేసుకుంటా ఉన్నాను. మావి కొంచెం కొత్త రైస్ అండి. ఒకవేళ మీరు తీసుకుంటే రైస్ని బట్టి వాటర్ వేసుకోండి. పాత రైస్ అయితే కనుక ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు నీళ్లు వేసుకోండి. నేను 1.75 గ్లాసు వేసుకుంటా ఉన్నాను. వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇలా కలబెట్టుకునేసి దీన్ని ఇలానే ఒక 2 నిమిషాలు బాగా ఉడకనియాలి. మనకి వాటర్ అనేది పొంగులు వచ్చినట్టుగా ఉడికితే అప్పుడు మనకి రైస్ వేసుకుండేకి బాగుంటుందండి. ఇట్లా బాగా కలబెట్టుకున్న తర్వాత ఇందులో మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక కొద్దిగా వేస్తూ ఉన్నాను, కల్లుప్పు వేస్తూ ఉన్నాను. మీకు కొలత వేసి చెప్పాలంటే ఒక స్పూన్ ఉంటుందండి. వేసిన తర్వాత నీళ్ళు ఇలా బాగా మసిలినాయి కదా, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకునేద్దాం. వేసుకునేసి ఈ రైస్ను కూడా ఒక నిమిషం పాటు మనం కుక్కర్ మూత పెట్టకుండా ఇలానే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి టమోటా రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా నేను చూపించే విధంగా ఒకసారి మీరు చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా బాగా కలబెట్టుకున్న తర్వాత 2 నిమిషాలు దీన్ని మంట మీడియంలో పెట్టుకునేసి ఉడికించుకునేద్దాం. మధ్య మధ్యలో ఇట్లా కదుపుకుంటూ ఉడికించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రానిచ్చుకునేస్తే మనకి రైస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ రానిచ్చుకునేసి కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తూ ఉన్నానండి. మనకి ఆవిరంతా పోయిన తర్వాత అండి ఇది చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. మనం తీసుకున్న మెజర్మెంట్లు కరెక్ట్గా ఉంటే చేసే రైస్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఇది మనకి పెరుగు చట్నీతో అయినా తినచ్చు, ఉట్టిగా అయినా తినచ్చండి. ఇలా బాక్స్కి చేసి పెట్టినామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదండి, చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతూ ఉంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.